పిట్టపల్లి కలమ, దయచేసి పిట్టపల్లి కలమ ఎక్కడున్నా గుడి ఆవరణలో చెట్లు కిందికి రావాల్సిందిగా కోరుతున్నాము. పిట్టపల్లి కలమ ఎక్కడున్నా గుడి ఆవరణలో చెట్టు కిందికి. శ్రీ కలకుంట్ల నాగయ్య ధనలక్ష్మి గారు అమ్మవారికి శ్రీ కలకుంట్ల నాగయ్య ధనలక్ష్మి గారు అమ్మవారికి 101 రూపాయి విరాళం సమర్పించుకున్నారు. శ్రీ మలిశెట్టి వీరయ్య నాగమణి గారు అమ్మవారికి 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. మలిశెట్టి వీరయ్య నాగమణి గారు అమ్మవారికి 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ నారాయణ సత్యనారాయణ గారు అమ్మవారికి 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. నారాయణ సత్యనారాయణ అమ్మవారికి 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
వద్దు మమ్మీ కాడికి పోలేవు అక్కడ చూడు.
శ్రీ కటకం జానకిరాములు సన్నా సోమయ్య గారు అమ్మవారికి 120 రూపాయలు సమర్పిస్తున్నారు.
రమేష్ రమేష్.
శ్రీ కటకం జానకిరాములు సన్నా సోమయ్య గారు అమ్మవారికి 120 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ కటిక జానకిరాములు సన్నా సోమయ్య గారు అమ్మవారికి 120 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. దామిరెడ్డి హర్షిత్ ప్రీతం సాయి ప్రీతం గారు అమ్మవారికి 222 విరాళం సమర్పిస్తున్నారు. దామిరెడ్డి హర్షిత్ ప్రీతం సాయి ప్రీతం గారు, దామిరెడ్డి హర్షిత్ ప్రీతం సాయి ప్రీతం గారు అమ్మవారికి 222 రూపాయలు అమ్మవారికి.
నిలబెట్టు, నిలబెట్టు ఒక నిమిషం.
శ్రీ గురువేలి కృష్ణ టీచర్ గారు అమ్మవారికి 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ గురువేలి కృష్ణ టీచర్ గారు అమ్మవారికి 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ కొండా కృష్ణ ముదిరాజ్ గారు అమ్మవారికి 101 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ కొండా కృష్ణ ముదిరాజ్ గారు అమ్మవారికి 101 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ కొండా భిక్షం ముదిరాజ్ గారు అమ్మవారికి 101 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ కొల్లూరు 116 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ కొల్లూరు నరసింహాచారి గారు అమ్మవారికి 116 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శ్రీ
ఓకే.
సూర్యాపేట పట్టణంలో ఉండబడిన ఊర ముత్యాలమ్మ బోనాల సందర్భంగా ఈ ప్రాంగణంలో ఉండబడిన ముగ్గురు అమ్మవార్లు ఈరోజు ఇక్కడ బ్రహ్మాండంగా సూర్యాపేట పట్టణంలో ఉండబడిన ప్రజానీకం దాదాపు ఒక 15-20 వేల మంది ఈ ముగ్గురు అమ్మవార్లు కూడా దర్శించుకుంటారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంకు విచ్చేసిన, మమ్మల్ని ఆహ్వానించిన ఆహ్వాన కమిటీ వారికి, ఈ ఆహ్వానాన్ని పురస్కరించుకొని వచ్చిన యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారికి, పట్టణ పార్టీ అధ్యక్షునికి, ఇక్కడ ఉండబడిన నాతో పాటు వచ్చిన మిత్ర బృందానికి అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా అమ్మలు, అక్కలు అందరికి కూడా, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు, దయ ఉండాలి. ఇక్కడ విశిష్టమైన అమ్మవారి పురాతన కాలం నుంచి 50-60 సంవత్సరాల కింద నుంచి కూడా ఇక్కడ ఈ మూడు ఆలయాలు ఉన్నాయి. మూడు మూడు వర్గాలకు చెందినవి. అందరూ కూడా ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మంచి ఏర్పాట్లు చేసిన ఆలయ కమిటీ వారికి అయితేంది, మున్సిపల్ సిబ్బందికి అయితేంది, పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తూ ముగిస్తాము.
రోజు ముత్యాలమ్మ
అన్నా, ఆగన్నా, ఆగన్నా, మాట్లాడుతుండు. Voice, voice.
ఈరోజు ముత్యాలమ్మ గారి బోనాల సందర్భంగా ఇక్కడ మన ఊర ముత్యాలమ్మ దేవాలయానికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇక్కడ మూడు దేవాలయాలు, మూడు అమ్మవార్లు ఇక్కడ అందరు భక్తులకు దర్శనమిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు 25,000 మంది వరకు కూడా ఈరోజు దర్శించుకునే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనా. వారికి బోనాలు సమర్పిస్తున్న భక్తులందరికీ కూడా నాన్నగారి తరఫున, నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారి దీవెనలు మీ అందరి పైన ఉండాలని చెప్పి, మీ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. మొన్ననే ఈ మధ్య కూడా ఇక ఈ దేవాలయాన్ని, మన ఒక ఈ మూడు దేవాలయాలు, ఒక అమ్మవారి దేవాలయాన్ని ఈ మధ్య ప్రారంభోత్సవం కూడా చేసినాము. దాని తర్వాత వస్తున్న మొదటి బోనాలుగా వాళ్ళు చెప్పినారు. వాళ్ళందరికీ కూడా, ఆలయ కమిటీ వాళ్ళందరికీ కూడా, మూడు కమిటీల వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనసారా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
రాజశేఖర్ భాయ్, అటు తిరుగన్నా మంచిగా, ఒక్కొక్కరికి నిమ్మలంగా ఎయ్. అరే.